Audio Jungle.
Satyanarayana జోహార్ ఎన్టీఆర్, జోహార్ కోడెల, జోహార్ కోడెల సత్యనారాయణ, జోహార్ కోడెల సత్యనారాయణ,
జోహార్ పల్నాడు పులి, జోహార్ పల్నాడు పులి, జోహార్ పల్నాడు పులి.
డాక్టర్ kodelasivaprasadrao చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో శంకర్ నేత్రాలయ వారి సౌజన్యంతో ఈరోజు kodelasivaprasadrao గారి ప్రాంగణంలో అందరికీ ఉపయోగకర విధంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి అండగా నిలబడటానికి ట్రస్ట్ ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. kodelasivaprasadrao గారు narasaraopet, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో అభివృద్ధి ఎక్కడ కనపడినా అందరికీ గుర్తొచ్చే పేరు kodelasivaprasadrao గారు. డాక్టర్ గారిగా అభిమానంతో పిలుచుకొని తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి తోడ్పడమే కాకుండా రాజకీయాలు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కుటుంబంతో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్న నాయకుడు పల్నాటి గడ్డ మీద ఎవరైనా ఉన్నారంటే అందరూ తలుచుకునే ఏకైక పేరు పల్నాటి పులి kodelasivaprasadrao గారు. అటు అభివృద్ధి పరంగా ఈరోజు narasaraopet, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో ముందంజలో ఉన్నాయన్నా సరే రాజకీయంగా తనకి అండగా నిలబడి గౌరవాన్ని ఇచ్చి తనకంటూ ఒక స్థానాన్ని కల్పించిన తన వారికి ఏ విధంగా అండగా నిలబడగలను, తనకి గౌరవం ఇచ్చిన సమాజానికి ఏ విధంగా తనకు న్యాయం చేయగలను, సమాజానికి ఏ విధంగా వెనక్కి ఇవ్వగలను అని చెప్పి kodelasivaprasadrao గారు తను బతికున్నంత కాలం ఈరోజు నరసరావుపేటలో ఆ రోజు సామాజిక పరంగా ద్విశతాబ్ది ఉత్సవాల పరంగా కానీ 100 సంవత్సరాల పురపాలక వేడుకల్లో నరసరావుపేటకి ఏ విధంగా అభివృద్ధి చేశారో మనం అందరం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. రోడ్ల విస్తరణ కానీ, స్టేడియం ఏర్పాటు కానీ, అంతేకాకుండా భువనచంద్ర టౌన్ హాల్ నిర్మాణం, షాదీఖానా ఏర్పాటు, ఫ్లైఓవర్ల నిర్మాణం, అన్నిటికీ మించి మంచినీటి సదుపాయం కల్పించిన నాయకుడు kodelasivaprasadrao గారు. అన్నిటికీ మించి మేమందరం గర్వంగా చెప్పుకునే కార్యక్రమాలు, వెనకబడిన శ్మశానాల్ని కూడా కులమతాలకు అతీతంగా స్వర్గపురి, కబరస్థాన్, పరదేశీ రూపంలో అభివృద్ధి చేసి చూపించారు. సామాజిక పరంగా ఇదే narasaraopet లో అవయవ దానం, చనిపోయిన తర్వాత కూడా మనొకరి జీవితాల్లో ఎట్లా ఏ విధంగా వెలుగు నింపాలి అని చెప్పి అవయవ దానం కార్యక్రమం ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్లో స్థానం సంపాదించిన నాయకుడు kodelasivaprasadrao గారు. అంతేకాకుండా ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మాణం జరపాలి, అంతే ఆడబిడ్డలు తమ కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పి మరుగుదొడ్డి నిర్మాణం, ప్రతి ఇంటికి ఒక మరుగుదొడ్డి టాయిలెట్ ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్లో స్థానం సంపాదించిన మహానుభావుడు kodelasivaprasadrao గారు. అభివృద్ధి పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన నాయకుడు kodelasivaprasadrao గారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకువెళ్లే భాగంలో ఈరోజు kodelasivaprasadrao గారితో అభిమానం ఉన్న, ఆత్మీయ సంబంధం ఉన్న అందరూ కలిసి మనం ఏ విధంగా సమాజానికి వెనక్కి ఇవ్వాలి, ఏ విధంగా వెనకబాటు ఉన్న వారికి అండగా నిలబడాలని చెప్పి ఒక ఆలోచనే ఈరోజు ఏర్పాటు చేసిన వైద్య శిబిరం. ఇటువంటివి భవిష్యత్తులో అందరికీ ఉపయోగపడే విధంగా, ఏ విధంగా వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావడానికి మా వంతు సహకారం ఏ విధంగా చేయగలమని చెప్పి కోడెల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన ఆత్మీయులు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళడంలో భాగంగా ఈరోజు శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎవరికైనా కంటి సమస్యలున్నా, ఎవరికైనా ఆపరేషన్ చేసుకునే స్తోమత లేకపోయినా వారందరికీ మా ట్రస్ట్ తరపున సహాయం చేస్తామని చెప్పి, భవిష్యత్తులో ఎక్కడైతే కోడెల గారు తన రాజకీయ జీవితాన్ని కాకుండా ఎక్కడైతే narasaraopet లో వచ్చి 10 మందికి ఉపయోగపడే విధంగా ఈ వైద్యశాల నిర్మాణం చేసి ఆయన బ్రతికున్నంత కాలం అండగా నిలబడ్డారో, ఈ వైద్యశాల ద్వారా అందరికీ ఉపయోగపడేటట్టు, 10 మందికి న్యాయం జరిగేటట్టు కోడెల చారిటబుల్ ట్రస్ట్ తరపున నా వంతు సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు తోడ్పడిన ఆత్మీయులందరికీ, ముఖ్యంగా మీడియా వారికి, శంకర నేత్రాలయ వైద్య సిబ్బందికి, వాలంటీర్లందరికీ కోడెల బిడ్డగా, కోడెల చారిటబుల్ ట్రస్టీగా నా వంతు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ సహకారం మాకు ఎప్పుడు ఉండాలి. మీ సలహాల ద్వారా మేము ఏ విధంగా కోడెల గారి పేరు నిలబెట్టడానికి మా వంతు సహకారం, మీ సహాయ సహకారాలు, మీ సూచనలు మాకు ఎప్పుడు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.